Hi guys, welcome back to my channel Mounika బెంగళూరులో. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఊరికి వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీనెస్కి వెళ్తామో వచ్చేటప్పుడు అంతే సాడ్గా వస్తాము. సో ఇప్పుడైతే ఊరు నుండి బెంగళూరుకి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. మా ఖుషి అయితే అప్పుడే పడుకొని లేచింది. సో తను కూడా మాతో వస్తా అని ఫుల్గా ఏడ్చేసింది. ఈ 10 డేస్ అయితే పిల్లలతో చాలా బాగా ఎంజాయ్ చేసింది ఖుషి. ఇప్పుడు కొంచెం పెద్ద అయింది కాబట్టి ఇంకా వాళ్ళతో షాప్కి వెళ్ళడము, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు ఫ్రీగా ఉండిపోతుంది. సమ్మర్లో వచ్చినప్పుడు కొంచెం ఏడ్చేది ఎక్కడికైనా తీసుకెళ్తే, ఇప్పుడు మాత్రము మాతో పాటు ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా హాయిగా ఆడుకుంటుంది. మా పిల్లలు కూడా ఖుషీని అయితే చాలా మిస్ అయిపోతున్నారు. ఈసారి అయితే బస్ అయితే బుక్ చేసుకున్నాము కరీంనగర్ నుండి. మేము అనుకోకుండా ఊరికి వచ్చినాం కాబట్టి అప్పటికప్పుడు టికెట్స్ అయితే అవైలబుల్ ఉండవు. ఒక 1 మంత్ ముందు బుక్ చేసుకుంటేనే ట్రైన్ టికెట్స్ అవైలబుల్ ఉంటాయి. బిఫోర్ కరోనా ముందైతే మేము ఎప్పుడూ రెగ్యులర్గా ఆరెంజ్ ట్రావెల్స్ బస్ బుక్ చేసుకునే వాళ్ళము కరీంనగర్ నుండి. ఇంకా ఆఫ్టర్ లాక్డౌన్ తర్వాత పిల్లలు పెద్ద అయిపోయారు. సో మాకు ట్రైన్ journey కంఫర్టబుల్గా అనిపించింది. కరీంనగర్కి వెళ్ళాము కదా, చాలా డేస్ అవుతుంది డ్యామ్కి వెళ్ళాలనేసి. ఇంకా మా పిల్లలు కూడా చిన్నప్పుడు ఎప్పుడో డ్యామ్ చూశారు. సో అందుకే డ్యామ్కి తీసుకెళ్ళి అక్కడ ఒక ఐస్ క్రీమ్ తినేసి అలా కాసేపు స్పెండ్ చేసాము. మా ఖుషి కోసం అయితే నేను ఒక చైర్ అండ్ టాయ్స్ అయితే తీసుకున్నాను. ఇంకొన్ని ఇంటికి సంబంధించినవి తీసుకున్నాము. డీమార్ట్కి వెళ్తే టైం త్వరగా అయిపోయింది కదా, సో ఆ లోపు 6:30 అయిపోయింది. బస్ వాళ్ళైతే మనకి హాఫ్ అన్ అవర్ ముందే ఫోన్ చేస్తారు, ఈ టైంకి వస్తాము మీరు ఉండండి అనేసి. సో ఆ టైంలో షాపింగ్ అంతా ఫినిష్ చేసుకొని అక్కడికైతే వెళ్ళిపోయాము. ఈ బస్ అయితే చాలా బాగుంది. సో బయట నుండి చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. లోపలికి వెళ్ళాక ఎలా ఉందో చూపిస్తాను. మా డింపు అయితే బెంగళూరు నుండి వెళ్ళేటప్పుడు ఏడుస్తుంది, ఊరు నుండి మళ్ళీ బెంగళూరుకి రిటర్న్ అయ్యేటప్పుడు ఏడుస్తుంది. సో తనకి ఏంటంటే ఎక్కువగా అమ్మమ్మ, తాతయ్య, మామయ్య అంటే బాగా ఇష్టము. సో ఈ 10 డేస్ అక్కడ స్పెండ్ చేసింది. వెళ్ళేటప్పుడు అసలు మా పిల్లలకి బెంగళూరుకి వెళ్ళడం అసలు ఇష్టమే లేదు. ఒక 2 డేస్ ఉండి వెళ్దామని ఎంత ఫోర్స్ చేశారో, బట్ అప్పటికి ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోతాయి కదా, ఎన్ని డేస్ ఉన్నా కూడా మళ్ళీ బెంగళూరుకి అయితే రిటర్న్ అయిపోవాలి కదా. సో ఇంకా అందుకే ఇంకాసేపు ఏడ్చి తర్వాత ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్ కొనిచ్చాడు డీమార్ట్లో. చూపించిన వెంటనే కాసేపు ఊరుకుంది. నేను మా పాపని ఎంత బూస్టప్ చేద్దామని చూసినా కూడా తన మైండ్లో, తన ఐస్లో అయితే వాటర్ అలానే ఉన్నాయి. కాసేపు ఇంకా బిస్కెట్స్, చాక్లెట్స్ తిన్నాకైతే పడుకుంది. అప్పటి వరకు అయితే తను చాలా ఫీల్ అవుతూనే ఉంది.
మా చిన్న పాప అయితే ఏదైనా లైట్గానే తీసుకుంటుంది. ఒకరు పెద్దవాళ్ళు అలా ఉంటే చిన్నవాళ్ళు ఇలా ఉంటారు కదా, ఇద్దరు సేమ్లా ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి. ఈ బస్ journey అయితే చాలా బాగుంది. లోపల సీట్స్ అయినా కూడా చాలా కంఫర్టబుల్గా లగ్జరీగా ఉన్నాయి. సో కొన్ని బస్సెస్ ఉంటాయి అంత లగ్జరీగా అనిపించవు, సీట్స్ కూడా కంఫర్టబుల్గా అనిపించదు. బట్ ఈ బస్ అయితే చాలా బాగా అనిపించింది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అంటే ఒక 1-2 అవర్స్ ఏమో బస్సులో అటు ఇటు చూసి తర్వాత 8 o'clock అలా పడుకున్నారు. ఈ బస్సులో ఒక్కరికి కాస్ట్ వచ్చేసి అయితే 2000 రూపీస్ పడ్డాయి. డిపెండ్స్, సాటర్డే సండే అయితే ఎక్కువగా ఉంటాయి. వీక్ డేస్లో అయితే కొంచెం తక్కువ కాస్ట్ పెడతారు. తక్కువ అంటే 200 చేంజ్ ఉంటుంది అంతే, అంతకు మించి ఎక్కువ ఏమి ఉండదు. ఈ బస్ అయితే కరెక్ట్ టైంకి అయితే డ్రాప్ చేసింది. మనము బుక్ చేసుకున్నప్పుడు 6:30కి డ్రాప్ చేస్తుంది అని ఉంది. సేమ్ 6:30కే బెంగళూరులో అయితే మమ్మల్ని డ్రాప్ చేసింది. ఇక్కడ గణేష టెంపుల్ ఉంటుంది, అక్కడే మేమైతే దిగేసాము. అక్కడ నుండి ఇంకా ఆటో బుక్ చేసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోతాము. కరీంనగర్ నుండి 2-3 బస్సెస్ అయితే ఉన్నాయి. బట్ అవి కరీంనగర్ నుండి స్టార్ట్ కావు, మంచిర్యాల నుండి స్టార్ట్ అవుతాయి. బట్ వాటి లొకేషన్స్ మేము మా ఇంటికి దగ్గరలో లేవు డ్రాపింగ్ లొకేషన్స్. ప్లస్ మళ్ళీ అవి కొంచెం లేట్ అనిపించింది. ఈ బస్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంది. నేను ఈ బస్కి అయితే 5 స్టార్ రేటింగ్ ఇస్తాను. ఇంకా ఇంటికైతే వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయాము. అప్పుడు బ్యాగ్లో నుండి అయితే ఈ ఊరు నుండి తీసుకొచ్చినవి అన్నీ తీసి అయితే కాసేపు బయట పెట్టేశాను. ట్రైన్ journey అయితే ఇవన్నీ vegetables ఇవన్నీ ఏమి తీసుకొచ్చేదాన్నే కాదు. ఎందుకంటే ట్రైన్ అంటే మా ఊరు నుండి సికింద్రాబాద్ పోవాలి, సికింద్రాబాద్ నుండి బెంగళూరు, బెంగళూరు నుండి మళ్ళీ మా ఇంటికి రావాలంటే పెద్ద ప్రాసెస్. అక్కడైతే తమ్ముడు కరీంనగర్లో బస్ ఎక్కిస్తే డైరెక్ట్ ఇక్కడ దిగితే మళ్ళీ ఆటో బుక్ చేసుకొని ఇంటికి వస్తానైతే. ఇంకా ఊర్లో ఫ్రెష్గా ఉంటాయి కదా ఇప్పుడు vegetables, అందుకే నాకు నచ్చిన vegetables అన్నీ తీసుకొచ్చుకున్నాను ఒక 1 వీక్ సరిపడేలా. మళ్ళీ రొటీన్ లైఫ్ స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా మార్నింగ్ టీ పెట్టేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తోటకూర అంటే చాలా ఇష్టము. ఇంకా ఊర్లో తోటకూర చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని vegetables అయితే కవర్లో పెట్టాం కదా, వాళ్ళ luggage అంతా లోపలికి వేస్తారు కాబట్టి కొంచెం వాటర్ వాటర్ వచ్చినాయి. అందుకే ఇలా ఒక క్లాత్ వేసి అన్ని vegetables అయితే ఆరబెట్టాను. బస్ journey చేసి వచ్చాం కదా, సో అందుకే కాసేపు అయితే నేను రెస్ట్ తీసుకున్నాను. ఆ తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. పిల్లలు మార్నింగే బయటికి వెళ్ళి అయితే బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చారు. నేను ఇంకా నాకు బ్రేక్ఫాస్ట్ వద్దనేసి అయితే కాసేపు పడుకున్నాను. ఇంకా మెల్లగా లేచి ఫ్రెష్ అప్ అయ్యి అయితే కుకింగ్ స్టార్ట్ చేశాను. ఊర్లో అయితే తోటకూర అమ్మ ఫ్రెష్గా తీసుకొచ్చింది. సో ఇక్కడికి వచ్చి డైరెక్ట్ కట్ చేసుకొని వాష్ చేసుకొని అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. నేను luggage ప్యాకింగ్ చేసుకున్నప్పుడైతే వీడియో అయితే తీయలేదు, అంటే కొంచెం బిజీగా ఉండే. ఆ రోజు బ్యాంక్కి వెళ్ళాను, అదే రోజు వర్క్ కూడా అయిపోయింది బ్యాంక్లో. సో అందుకే ఇంకా బెంగళూరుకి వెళ్ళాక వీడియో అయితే తీసుకోవచ్చులే అని అయితే కొంచెమే క్లిప్స్ అయితే తీశాను. ఊరు నుండి వచ్చేటప్పుడు అమ్మలైతే ఎంత చెప్పినా కూడా అసలు అప్పాలు పెట్టి పంపిస్తారు కదా. సో మా అమ్మ కూడా అన్నీ అప్పాలు చేసింది. సో ఏమేం చేసిందంటే సకినాలు, అరిసెలు, గారెలు అయితే చేసింది. అమ్మలైతే మన కోసం చాలా ఇష్టంగా చేస్తారు. బట్ తీసుకెళ్ళేటప్పుడు అయితే నాకు ఇంకా అసలు తీసుకెళ్ళాలనిపించదు. ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తాము, ఈవినింగ్ స్నాక్స్ పెట్టాలా అప్పాలు అని అడిగితే మా పిల్లలు వద్దని చెప్తారు. వాళ్ళకి మళ్ళీ డిఫరెంట్గా వేరే స్నాక్స్ చేస్తేనే తింటారు. ఈ అప్పాలు ఎప్పుడు తింటామమ్మ వద్దు అని ఎంత చెప్పినా కూడా అస్సలు వినదు. సో ఎప్పుడో ఒకసారి తింటారు, తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని చెప్తుంది. సో కొన్నిసార్లు అయితే మా అమ్మ కోసమే తీసుకొచ్చుకుంటాను. అదో బాధ, తీసుకురాకపోతే ఇక్కడికి వచ్చినాక ఫ్లేవర్ మిస్ అవుతాము, నాకు అప్పుడు ఇంకా అప్పాలు తినాలనిపిస్తుంది. సో అందుకే కొన్ని అప్పాలు అయితే తీసుకొచ్చాను. అవి ఎన్ని డేస్ వరకు ఉంటాయో ఇంట్లో. అప్పాలు అయితే ప్యాకింగ్ చేసి అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇంకా vegetables అయితే ప్యాకింగ్ చేస్తున్నాను. ఎప్పుడైనా vegetables ప్యాకింగ్ చేసేటప్పుడు క్లాత్ బ్యాగ్స్ యూస్ చేస్తే చాలా డేస్ ఫ్రెష్గా ఉంటాయి. ఈ పండు మిర్చితో మనం మిరం చేసుకుంటే చాలా బాగుంటుంది. కోల్డ్ కాఫ్ అయినప్పుడు అయితే చాలా బాగా అనిపిస్తుంది. సో అందుకోసమనే తీసుకొచ్చాను పండు మిర్చి కూడా. ఈ వీడియో అయితే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అప్పటిది. సో నాకు కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల వీడియోస్ అయితే ఎడిటింగ్ చేయలేకపోయాను. ఇలా వీడియోస్ తీయడము, ఎడిటింగ్ చేయడానికి చాలా టైం పడుతుంది. నాకు ఇన్ని డేస్ అయితే ఏముంది వీడియో తీసి యూట్యూబ్లో పెట్టడమే అనిపించింది. సో ఫైనల్గా అయితే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా చేసుకున్నాము. బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe. Bye bye.